నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్లో ప్రేమ దేవత, ఎల్లో చూడిదారు వైట్ చున్నీతో దోచెనాయదా. ఓయ్ ఓయ్ అంటూ క్యాజువల్గా పిలిచేరో, ఓయ్ ఓయ్ ట్వంటీ సార్లు కళ్ళు కలిసేరో, ఓయ్ ఓయ్ ఎంటీ గుండె నిండా నిలిచేరో, ఓయ్ ఓయ్ ఓ ఓ ఓ ఓ లవ్ అట్ ఫస్ట్ సైట్ నాలో కలిగే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నన్ను కదిపే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నాకే దొరికే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నన్ను కోరికే. నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్లో ప్రేమ దేవత, రూపంలోన బ్యూటిఫుల్, చేతల్లోన బ్యూటిఫుల్, మాటల్లోన ఫండమెంటల్, అన్నిట్లోన క్యాపబుల్, అందరిలోన కేర్ఫుల్, అంతే లేని సెంటిమెంటల్. సినిమాలో మెరిసేటి పాత్ర సిటీలోన దొరకదురా, నిజంగానే తగిలేను తారా. వైజాగు నగరపు చివరన జల్ జల్ జరిగే, లవ్ అట్ ఫస్ట్ సైట్ చిల్ కరిగే, లవ్ అట్ ఫస్ట్ సైట్ పల్ పల్ పెరిగే, లవ్ అట్ ఫస్ట్ సైట్ పైకెదిగే. డబ్బంటేనే అలర్జీ, భక్తంటేనే ఎనర్జీ, నమ్ముతుంది న్యూమెరాలజీ. ఇంటి ముందు నర్సరీ, అంతే లేదు అల్లరి, ఒప్పుకోదు మెరాలజీ. ఉండాల్సింది తను బార్డరులో, చేరాల్సింది మిలటరీలో, ఏదో ఉంది సంథింగ్ తనలో, లాగింది మనసును చిటికెలో. సాం సంబరమే లవ్ అట్ ఫస్ట్ సైట్ ఓ వరమే, లవ్ అట్ ఫస్ట్ సైట్ ఓ ఓ క్షణమే, లవ్ అట్ ఫస్ట్ సైట్ ఓ యుగమే. నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్లో ప్రేమ దేవత, ఎల్లో చూడిదారు వైట్ చున్నీతో దోచె నాయదా. ఓయ్ ఓయ్ అంటూ క్యాజువల్గా పిలిచేరో, ఓయ్ ఓయ్ ట్వంటీ సార్లు కళ్ళు కలిసేరో, ఓయ్ ఓయ్ ఎంటీ గుండె నిండా నిలిచేరో, ఓయ్ ఓయ్ ఓ ఓ ఓ ఓ లవ్ అట్ ఫస్ట్ సైట్ నాలో కలిగే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నన్ను కదిపే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నాకే దొరికే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నన్ను కొరికే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నాలో కలిగే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నాకే దొరికే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నన్నే కోరికే, లవ్ అట్ ఫస్ట్ సైట్ నాలో కలిగే.